అందరికీ నమస్కారం. ఈరోజు దివ్యాంగుల కోసమని వాళ్ళకి రోజువారీ ఉపయోగపడే కొన్ని apps గురించి అయితే చెప్పబోతున్నాను. ఇది చాలా రీసెర్చ్ చేసి అయితే ఈ apps గురించి అయితే తెలుసుకోవడం జరిగింది. చాలామంది అంటే చదువుకున్న దివ్యాంగులు చాలా మటుకు కూడా ఈ apps అయితే ప్రతిరోజు వారి అవసరానికి తగ్గ అయితే వాడుతున్నారు. కాబట్టి దీని గురించి మీకు అవగాహన పెంచడం కోసము, దివ్యాంగులకి మరింత అవకాశం అవకాశాలు కల్పించడం కోసమని ఈ apps గురించి అయితే చెప్పబోతున్నాను. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా దీన్ని అయితే ఆచరణలో పెట్టినట్లయితే మీకు రోజువారీ కార్యక్రమాల్లో మీకు ఇది చాలా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళు ఇతరులకి, దివ్యాంగులకు కూడా షేర్ చేయండి. జస్ట్ మీరు ఒక లైక్ కానీ ఇచ్చినట్లయితే మీతో అందరికీ కూడా ఈ వీడియో అనేది చేరుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే
మొదటి యాప్ వచ్చి Be My Eyes app. ఈ Be My Eyes app ద్వారా ఏంటంటే చూపు లేని వారికి ఇది వాలంటీర్ల యొక్క సహాయం అయితే అందిస్తుంది. ఇది ఆన్‌లైన్ వీడియో ద్వారా వీళ్ళకి అవసరమైన సహాయం కూడా ఈ యాప్ అయితే అందిస్తుంది. ఈ Be My Eyes యొక్క యాప్ యొక్క లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇప్పుడు చెప్పబోయే ప్రతి ఒక్క యాప్ గురించి దాని యొక్క లింక్స్ డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఖచ్చితంగా మీ అవసరానికి తగ్గ, అంటే మీ అవసరం మేరకు ఆ ఆ యాప్ లింక్స్ని అయితే మీరు క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకొని మీ అవసరానికి తగ్గ మీరైతే వాడుకోవచ్చు. అదేవిధంగా సెకండ్ యాప్ వచ్చి Seeing AI. ఏఐ అంటే మీకు అందరికీ తెలిసిందే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. సో ఈ యాప్ దేని గురించి చెప్తుందంటే దృష్టి లోపం ఉన్నవారికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారంగా వివరణలు ఇస్తుందన్నమాట. అంటే ఏదన్నా వస్తువులు కానీ, ఏదైనా సన్నివేశాలు కానీ, ఏదన్నా లేకపోతే పాఠ్య పుస్తకాలు కానీ, దేని గురించన్నా సరే ఈ యాప్ ద్వారా ఈ యాప్ చదివి వినిపిస్తుందన్నమాట, ఈ Seeing AI అనే యాప్. సో దీని డిస్క్రిప్షన్ దీన్ని కూడా లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసైతే వాడుకోవచ్చు అనమాట. అంటే ఏదన్నా టెస్ట్, అంటే కళ్ళు కనిపించని వాళ్ళు ఏదన్నా టెస్ట్ చదవడానికి వారికి కష్టంగా ఉంటుంది కాబట్టి అటువంటి వాళ్ళు ఈ Seeing AI యాప్ ద్వారా అయితే వినగలరు. దాని తర్వాత యాప్ వచ్చి Live Transcribe యాప్. ఇది వచ్చి వినికిడి లోపం ఉన్నవారికి ప్రత్యక్షంగా మాటలను టెస్టుగా మార్చి చూపించే యాప్. ఇది దాదాపు నూట ఇరవై భాషల్లో ఇదైతే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ లైవ్ ట్రాన్స్క్రైబ్ యాప్ని ఎవరైతే వినికిడి లోపం ఉంటుందో వాళ్ళందరూ కూడా ఈ లైవ్ ట్రాన్స్క్రైబ్ యాప్ని అయితే వాడుకోవచ్చును. తర్వాతి యాప్ వచ్చి Wheelmap. ఇది వికలాంగులు అందరికీ పనికొస్తుంది. ఇది ఏమంటే ఏదన్నా ఒక ప్రదేశానికి వెళ్ళినట్లయితే ఈ యాప్ ద్వారా దివ్యాంగులకి వెళ్ళడానికి ఈ యాక్సెసిబిలిటీ డివైజెస్ ఉంటుంది కదా, అంటే యాక్సెసిబిలిటీ ఏ విధంగా వెళ్ళగలరు, ఏ విధంగా రాగలరు అని ఒక ఏరియా గురించి పూర్తి సమాచారం అయితే ఇస్తుంది మీకు. సో దివ్యాంగులు ప్రతి ఒక్కరూ కూడా ఈ వీల్ మ్యాప్ను అయితే మీరు డౌన్లోడ్ అయితే చేసి పెట్టుకోవచ్చు. అంటే మీరు ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు మీకు యాక్సెసిబిలిటీ ఒక సపోజ్ ఒక రైల్వే స్టేషన్కి వెళ్తారనుకోండి, దాంట్లో ఆ రైల్వే స్టేషన్ సికింద్రాబాద్ రైల్వే స్టేషనే అనుకోండి, అక్కడ మీరు వెళ్ళినప్పుడు మెట్లు అట్లా ఎక్క ఎక్కే వీలు ఉండదన్నమాట. ప్రత్యేకంగా ఇప్పుడు మన కేంద్ర ప్రభుత్వము ప్రధాన కేంద్రాల్లో అంటే ప్రధాన ప్లేసెస్ లొకేషన్స్లో రైల్వే స్టేషన్స్ కానీ ఎయిర్పోర్ట్స్ కానీ ఇటువంటి ప్లేసెస్లో దివ్యాంగులకి యాక్సెసిబిలిటీ ఉండే విధంగా అయితే కొన్ని ఏర్పాట్లు అయితే చేసింది. సో మీరు వెళ్ళే ప్రతి ఒక్క దగ్గర కూడా దివ్యాంగులకి వీలైన ప్రదేశాలు ఏమిటి, ఏ విధంగా వెళ్ళొచ్చు, ఏ విధంగా రావచ్చు అన్నది టోటల్ డీటెయిల్స్ అయితే ఈ Wheelmap అనే యాప్లో ఉంటుంది. సో దివ్యాంగులందరూ కూడా ఈ Wheelmap అనే యాప్ని డౌన్లోడ్ చేసుకున్నట్లయితే మీరు బయట వెళ్ళినప్పుడు మీకు ఉపయోగకరంగా ఉంటుంది. అదేవిధంగా ఐదవ యాప్ వచ్చి లుక్ అవుట్ యాప్. ఇది వచ్చి గూగుల్ రూపొందించిన యాప్. ఈ యాప్ ఎవరికంటే అంటే తక్కువ చూపు ఉన్నవారికి లేదా పూర్తిగా చూపు లేని వారికి వారి చుట్టుపక్కల పరిసరాలలో ఏముంది ఏమి లేదు అని తెలియజేసే యాప్ ఇది. ఇది అంటే చుట్టూరు ఉన్న వస్తువులు కానీ లేదా ఏదన్నా పత్రాల గురించి ఈ యాప్ ద్వారా అయితే మీరు తెలుసుకోవచ్చును. దాని తర్వాత ప్రోలోక్యూ టూ జీఓ యాప్. ఇది ఎవరికంటే మాట్లాడలేని వ్యక్తులకి కమ్యూనికేషన్ మద్దతు ఇచ్చే ఈ ఏఏసి యాప్ అన్నమాట. ఇది తల్లిదండ్రులు మరియు శిక్షకులకి ఎంతో ఉపయోగపర ఉపయోగపడుతుంది. ఈ ప్రోలోక్యూ టూ జీరో టూ జిఓ యాప్ ఈ లింక్స్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరైతే దీన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అంటే ఎవరికైతే మాట్లాడలేరో, మాటలు రాని వాళ్ళకి ఈ ప్రోలోక్యూ యాప్ అనేది చాలా ఉపయోగపడుతుంది. దాని తర్వాత యాప్ ఏడవ app tap tap see app. అంటే ఈ యాప్ దేనికి ఉపయోగపడుతుందంటే ఫోటోలు తీసి వస్తువుల గురించి ఆడియో వివరణ ఇవ్వగలిగే యాప్ ఇది. దృష్టి లోపం ఉన్నవారికి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. ఇది ట్యాప్ ట్యాప్ సి యాప్. తర్వాత ఇది వచ్చి సౌండ్ యాంప్లిఫైయర్. ఇది ఏమిటంటే వినికిడి లోపం ఉన్నవారు వారి వారి అవసరాలకు అనుగుణంగా శబ్దాలను ఫిల్టర్ చేసుకోవడానికి ఉపయోగపడే యాప్ ఈ సౌండ్ యాంప్లిఫైయర్ యాప్. ఇది కూడా ప్లే గూగుల్ ప్లే స్టోర్లో ఉంటుంది, దాని నుంచి కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరియు లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. దాని తర్వాత యాప్ వాయిస్ యాక్సెస్ యాప్. అంటే ఇది దేనికి ఉపయోగపడుతుందంటే మొబైల్ను వాయిస్ కమాండ్స్ ద్వారా నియంత్రించగలిగే యాప్ అన్నమాట. ఇది హస్తప్రయోగంలో సమస్యలు ఉన్న వాళ్ళకి ఉపయోగపడుతుంది.
ఇదనమాట అండి. ఈ apps అంతా కూడా దివ్యాంగులకి చాలా ఉపయోగపడుతుంది. చాలా రీసెర్చ్ చేసిన తర్వాత ఈ apps గురించి అయితే తెలుసుకొని మీకు తెలియజేయడం అయితే జరుగుతూ ఉందండి. సో దివ్యాంగులకి ఏదో ఒక విధంగా ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈ apps గురించి అయితే చెప్పడం జరుగుతూ ఉంది. ఈ వీడియో చూస్తున్న కొంతమంది కన్నా ఈ apps ఉపయోగపడితే మాకు చాలా సంతోషంగా అయితే ఉంటుంది. సో దివ్యాంగులకు ఉపయోగపడే సమాచారం ఇక ముందు ముందు కూడా మేము ఇవ్వాలని అయితే అనుకుంటున్నాము. మా యొక్క ప్రయత్నాన్ని మీరందరూ కూడా సపోర్ట్ చేస్తారని కూడా ఆశిస్తున్నాము. ఇంకా దివ్యాంగులకు మేలు చేసేటివి ఏదన్నా ఉంటే, అంటే వీడియో ద్వారా కానీ మేము చెప్పగలిగేది ఏదన్నా ఉంటే కూడా మీరు ఆ ఐడియాస్ను మాకు ఇచ్చినట్లయితే మేము మరింత కష్టపడి వాటి గురించి తెలుసుకొని మీకు ప్రజలందరికీ కూడా, దివ్యాంగులందరికీ కూడా మేము మా Ucchitha Samacharam యూట్యూబ్ ఛానల్ ద్వారా అయితే తెలియజేస్తాము. మీకు ఏదన్నా ఐడియాస్ ఉన్నా కూడా మాకు కామెంట్స్ రూపంలో తెలియజేసినట్లయితే వాటిపైన కూడా మేము వీడియోస్ చేస్తాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇతరులకి, దివ్యాంగులు ఎవరెవరైతే ఉన్నారో ఇది వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది కాబట్టి మీ వంతు సహాయంగా మీరందరూ కూడా ఈ వీడియోని లైక్ చేసి ఇతరులు దివ్యాంగులందరికీ కూడా షేర్ చేయండి. Don't forget to subscribe my channel. Thank you very much.